హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సమ్మర్ అంటేనే గుర్తొచ్చేది మనకి ఆవకాయ. మేము ఆవకాయ పెట్టుకోవడానికి వెల్లిపాయలు అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఈ గిన్నెలో తీసినవి పచ్చళ్ళు వేయడానికి. నెక్స్ట్ ఇవి మాత్రం చాట్లో ఉన్నవి దంచుకొని పేస్ట్ పోపులో వేసుకోవడానికి. మేము ఎప్పుడు దంచుకుంటామండి, గ్రైండర్లో వేయము. నెక్స్ట్ ఇంకా కారపొడి, ఇది అరసోలా అంటాము. దీంతో మేము మెజర్ చేసుకుంటాము. ఎంత కారపొడి తీసుకుంటే అంత నువ్వులు తీసుకుంటామండి మేము. అదే ఈక్వల్ క్వాంటిటీ నువ్వులు తీసుకుంటాము మాకు గ్రేవీ బాగా రావడానికి. ఇంకా మెంతి పౌడరు వేయించింది, ఆవా పొడి వేయించింది, ఇంకా పచ్చి ఆవా పొడి, ఇవి మూడు దాంట్లో వేసుకునేటివి. నువ్వులు మాత్రం నేను మీకు చూపెట్టలేదు. ఫస్ట్ నువ్వులు సాల్ట్ వేసుకొని నేను ఫస్టే మిక్సీ పట్టుకున్నాను. అది కారపొడిలో వేసుకున్నానండి. చూడండి, అది మొత్తము కలిసేటట్టు కలుపుతున్నాను. నువ్వులు ఫస్ట్ వాడితే ముద్ద అవుతుందేమో అని సాల్ట్ వేసుకుంటూ పట్టేశాను. మళ్ళీ తర్వాత కారపొడిలో వేసుకొని పూర్తిగా కలుపుకున్నాను. చూడండి, ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటాం కారపొడి, నువ్వులు. ఇంకా అది మొత్తం మంచిగా మిక్స్ కావడానికి గ్రైండర్ గిన్నెలో వేసేసుకొని ఒక రౌండ్ దింపేసుకుంటే అది మొత్తం ఇంకా పర్ఫెక్ట్గా కలిసిపోతుందండి. అది మిక్చర్ లాగా కారపొడి, నువ్వులు, ఇంకా సాల్ట్. చూడండి, నేను మొత్తము గ్రైండర్ గిన్నెలో ఇట్లా వేసుకొని మొత్తం కలిసేటట్టు తింపుకున్నాను. ఇది మా సీక్రెట్ అంటే నువ్వులు అందరు యూజ్ చేస్తారు, కానీ మేము ఈక్వల్ క్వాంటిటీలో కారపొడికి ఈక్వల్ క్వాంటిటీలో మేము నువ్వుల పౌడర్ అనేది యూజ్ చేస్తాం. ఆ కారపొడి దాంట్లో మనం చూపెట్టిన కదా మెంతి పౌడర్ వేయించింది, ఇంకా వేయించిన ఆవపొడి, ఇంకా పచ్చి ఆవపొడి, తీసి పెట్టుకున్న వెల్లిపాయలు అవన్నీ వేసాము, కలుపుకున్నాము. ఇది ఫస్ట్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటామండి. చూడండి, మా అత్తమ్మ మొత్తం కలుపుతున్నారు. వెల్లిపాయలు మనం అవి పచ్చడి తింటూ ఉంటే మధ్య మధ్యలో వస్తే బాగా అనిపిస్తుంది. మేము ఈ పచ్చడికి 2.5 లీటర్ ఆయిల్ యూస్ చేసుకున్నామండి. సంవత్సరం పాటు నిల్వ ఉండేది కదా. పోపు గింజలు చూడండి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంకా వెల్లిపాయ ముద్ద. మంచి వేడైన తర్వాతనే దీంట్లో ధనియాలు కానీ, జీలకర్ర కానీ, ఆవాలు కానీ, మెంతులు కానీ ఇవన్నీ వేసుకోవాలి. ఫస్టే వేసుకొని మనం నూనె వేడైన తర్వాత అంటే కుదరదు. అవి కొన్ని కొన్ని వేగుతాయి, కొన్ని కొన్ని వేగవు, మాడిపోతాయి, బాగా అనిపించదు కదా. అంత మంచి చిన్న ఫ్లేమ్లో పెట్టేసుకొని, వేడైన తర్వాత చిన్న ఫ్లేమ్లో పెట్టేసుకొని అవన్నీ గోలిన తర్వాత లాస్ట్కి వెల్లిపాయలు వేసుకోవాలి. అప్పుడు మంచిగా వెల్లిపాయ గోలిన తర్వాత గోల్డ్ కలర్ రావాలి. గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత మనం దించేసుకుంటే సరిపోతుంది. కానీ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దండి, అదంతా మాడితే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండేది కాబట్టి అంత బాగా రాదు టేస్ట్.
ధనియాలు, మెంతులు తినేటప్పుడు వస్తే మాత్రం బాగా అనిపిస్తుంది. మనం పెట్టుకునే పచ్చళ్ళు వేరే అనిపిస్తుంది, మనం బయట తీసుకొచ్చుకునే పచ్చళ్ళు వేరే అనిపిస్తుంది. చూడండి, చల్లార్చడానికి దించేసాము. చల్లారిన తర్వాత చూడండి అన్నీ మంచిగా వేగినట్టు కనబడుతున్నాయి. గోరువెచ్చగా అయిన తర్వాత దాంట్లో మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్న కారపొడి ఉంది కదా, అదంతా వేసుకుంటూ మనం మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, నేను వేస్తున్న, మా అత్తమ్మ మొత్తం కలిపేస్తున్నారు. ధనియాలు చూడండి ఎట్లా కనబడుతున్నాయో. ధనియాలు అవన్నీ వేసుకున్నాం కదా, అది మొత్తం కలిసేసింది చూడండి. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు పచ్చడిలోకి ఎలా కొట్టుకుంటారో నేను ఇంతకుముందు వీడియోలో చూపెట్టాను. ఈ చూడండి, ఇది మిశ్రమంలో మొత్తం ఆ వక్కలు వేసేసుకొని అది మొత్తం కలిసేటట్టు, వక్కలకి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి ఫస్ట్. మా అత్తమ్మ చూడండి మొత్తం స్పూన్కున్నదంతా తీసేసి మంచిగా పచ్చడి మొత్తం కలిసేటట్టు కలుపుతున్నారు చూడండి. వక్క వక్కకి మామిడికాయ ముక్కకి కలిపేటట్టు కలిసేటట్టు మొత్తం కలుపుతున్నారు చూడండి, మొత్తం కలిసిపోయింది. నెక్స్ట్ జాడీలో మేము జాడీలో పచ్చడి ఎత్తుకునేటప్పుడు వెల్లిపాయ ఇంకా నూనె అవి దంచుకొని ఆ నూనె అది మొత్తం దానికి రాస్తామండి. పచ్చడి బాగుంటుంది, ఖరాబ్ కాకుండా బాగుంటుంది. మొత్తం కలిసిన తర్వాత ఆ జాడీలో ఎత్తేసుకుంటాము. మడతమా అని అంటారు, జాడీ అంటారు, మేమైతే జాడీ అంటాం. అది మొత్తం నింపేసుకున్నాం చూడండి. పైన సాల్ట్ కూడా వేసేసింది మా అత్తమ్మ, ఏమైనా సాల్ట్ పడుతుందేమో. కొత్తగా పెట్టుకుంటున్నాము, సంవత్సరం పాటు ఉండేది కాబట్టి పసుపు బొట్టు పెట్టేసుకుంటామండి మేము. మేము ప్రతి సంవత్సరం అట్లనే చేస్తాము. నెక్స్ట్ 2 డేస్ తర్వాత మనకి సాల్ట్ సరిపోయిందా, ఇంకా మొత్తము కలిసిందా, వక్కకు పట్టిందా అని చూసుకుంటాము. ఆయిల్ సరిపోయిందా, సంవత్సరం పాటు ఉండేది కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే ఉండాలి. లాస్ట్కి వచ్చేసరికి డ్రై అయిపోయినట్టు అవుతుంది మనకి, కాబట్టి అలా నూనె ఎక్కువనే వేసుకుంటాము. చల్లన్నంలోకి మనం ఆవకాయ వేసుకొని తింటే దానికి ఉప్పు కారం అనేది తెలుస్తుంది. మా బాబు చూడండి సూపర్ అంటున్నాడు. నెక్స్ట్ సాల్ట్ సరిపోయింది, అంతా పర్ఫెక్ట్ ఉంది కాబట్టి మళ్ళీ జాడీలోకి ఎత్తేసుకుంటున్నాం. Thank you.